Hi friends, good morning to all. ఈ చాలా తర్వాత మళ్ళీ వాకింగ్ అని స్టార్ట్ చేసామండి. ఈరోజు ఇంక మా భయ్య చోటా భయ్య తమ్ముడు
మళ్ళీ సేమ్ పింఛలా ఉందా?
సతీష్, నేను ఇంక వాకింగ్ అయితే వెళ్తున్నామండి. ఈ రోడ్డు బాగుంది చూడండి, ఇది సూరంపూడి రోడ్డు అండి. అబ్బా భలే ఉంది కదా, నీట్గా ఉంది. కొత్త రోడ్డు అండి, ఇది వరకు మొత్తం గొప్పులుండి రోడ్డు పాడైపోయింది, వేసారు కొత్తగాను. ఇక్కడే మా ఊరికి ఇప్పటికి సూరంపూడికి సంబంధించి ఒక గుడి ఉందండి. చాలా చాలా దిక్కులు ఉండదు ఈ గుడి. కొన్ని కొన్ని ఊర్లో ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడికి మధ్యాహ్నం మాటలు చాలామంది వచ్చి ఇక్కడే కూర్చుంటారండి ఈ కాలువ గట్టుని. బాగుంటుంది గుడిది. సన్ రైజ్ చూసారండి ఎంత బాగుందో, వావ్ సూపర్ కదా. పాపం మన వర్షానికి చెట్లు అవి పడిపోయినాయి కదండి, అవి అట్టిగా ఇంకా మంచిగా తయారవుదును. ఏం చేస్తాం మరి, ప్రకృతి విపత్తు వల్ల ఎలా జరుగుతుంటాయి. ఇగో చూడండి, వెళ్ళి దారిలో పంప్ సెట్ కూడా ఉంది. బా భలే ఉంది కదా, వాటర్ చూడండి ఎలా వస్తుందో. స్విమ్మింగ్ పూలే, మధ్యాహ్నం వచ్చి స్నానం చేస్తే నా శామిరంగా సందడే సందడే బాగుంటుందండి. మా వాడు ఇంక ఇప్పుడే చేసేలా ఉన్నాడు, ఎలా చూస్తున్నా చూడండి, వెళ్ళి దూకేస్తారంటున్నాడు. వద్దురా బాబు ఇంకా వాకింగ్ వెళ్దాం అంటున్నాను నేను. ఫ్రెండ్స్ మేమైతే ఒక రీల్ చేద్దామని చెప్పి ఆ తోటలోకి వెళ్ళామండి. కొబ్బరికాయ అయితే దొరికిందండి. దీన్ని ఇంటికి పట్టుకెళ్ళి ఒలుచుకుని నీళ్ళు తాగేసి కొబ్బరి పచ్చడి చేసుకుని ఇడ్లీ మీద నంచుకుని తినేస్తే సూపరో సూపరు. ఇదేంది ఇదే ఇదేంది ఇదే మా ఓడి చూడండి అయిపో బాబోయ్. ఇంకా అసలు మామూలుగా ఇక్కడ చేస్తున్నాడు, రోడ్డు మీద చేస్తున్నాడు అన్ని సాహసాలు విన్యాసాలు. నెక్స్ట్ సర్కస్ ప్లాన్ చేస్తాం మేము, ఇంకా అన్ సీజన్ కదా, సర్కస్ సర్కస్.
ఇవాళ ఇవాళ ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు కదా కొద్దిగా యాక్టివ్గా ఉంటాం, రెండు రోజులు డల్ అయిపోతాం.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే దిగ్విజయంగా ఫస్ట్ ఫస్ట్ డేనే వాకింగ్ అయితే మంచి కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈరోజు అంటే మర్చిపోయాను మీకు, ఎన్నో సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత ఓట్ల ఎలక్షన్ అంటే ఈరోజే ఓటింగ్. మరి తర్వాత మీకు కాసేపు ఉండి ఓటు వేయడానికి కూడా వెళ్తామండి. తమ్ముడు ఓటు వేయాలి కదా, ఓటు వేయడానికి లైన్లో నుంచి ఉన్నామండి. ఓటు వేసాక వేస్తారు కదా, చూపిస్తాం మీకే.
ఏమేస్తారా?
అదే
నన్ను కూడా వస్తుందనా?
వస్తాడు ఇంకా మా మాయ.
ఓటుకు వచ్చామండి, ప్యాన్కి వేస్తాను.
అయ్యి బాబోయ్ కోపలంటే ఇచ్చేలా ఉన్నాడు బాబోయ్.
అదే పెట్టే పర్వాలేదు.
అలా అది అది సిన్సియారిటీ అంటే అలా ఉండాలి, ఎవడలేదు.
ప్యాన్కి వేస్తానికి వచ్చామండి. పెద్ద సౌండ్ ఏంటి?
ఎరా ఓటేసాక మనకి ఏళ్ళకి గుండ్రంగా ఎత్తరా కాదు, ఒకే ఒకేళ్ళకి వేస్తారు, ఎందుకు అన్ని ఏళ్ళకి వేయచ్చు కదా.
చెప్పండి. లేదు, నీరు ముందు చేస్తారా? మళ్ళీ రావని
ఒకటి ఒకటైనా రాదు కదా.
అందుకే అయితే లేదు ఈసారి. కెమెరా పడుతున్నట్టుందిరా.
దా ఏలంటి
పడిపోతాడు.
చూసారండి, మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ఏలుమో ఈ ఏలుకి గృహంగా ఉండదు.
తమ్మ కూడా వేసామండి.
తమ్మ నిజమే, ఏ తంబ ఏది నాది, ఏ నా తంబ ఎలా చూపించాలి నేను?
సంతకొచ్చు సందేశం
ఇదిగోండి తంబ మొత్తం మీద ఏమండి.
లేట్ అయిపోతుందని చెప్పి తమ్మేయించారండి. సమయం పెడతామంటే వద్దన్నారు వాళ్ళు.
కాదు కాదులేండి,
లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అని చేద్దాం అనుకున్నాం. సర్లే ఎందుకులే మళ్ళీ టైం వేస్ట్.
అంతే మరి.